అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అన్నూర్ నలభై తొమ్మిదవ వివరణ నాలుగవ రుకు. ఈ సందర్భంలో ఈ ఆదేశాలు అవతరించిన తరువాత ఖురాన్ నిజసారాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లామీయ సమాజంలో అమలుపరిచిన సంస్కరణల సంక్షిప్త రూపం సంక్షిప్త రూపం కూడా ముందుంచడం భావ్యమని భావిస్తున్నాము. ఒకటి, నిషిద్ధ బంధువులు లేనప్పుడు ఇతరుల్ని వారు బంధువులే అయినప్పటికీ ఒక స్త్రీని ఒంటరిగా కలవడాన్ని, ఆమెతో పాటు ఒంటరిగా కూర్చోవడాన్ని కూర్చోవడాన్ని వారించారు. హజరత్ జాబిర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనం ప్రకారం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఏ స్త్రీల భర్తలు బయటనున్నారో వారి వద్దకు వెళ్ళకండి, ఎందుకంటే మీలో ప్రతి ఒక్కరిలోనూ శైతాన్ రక్తంలా ప్రవహిస్తూ ఉన్నాడు. తిర్మిజీ హజరత్ జాబిరే ఉటంకించిన మరో హదీసులో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఏ వ్యక్తి అల్లాహను అంతిమ దినాన్ని విశ్వసిస్తాడో అతను ఒక స్త్రీతో పాటు ఆమె నిషిద్ధ బంధువు ఉంటే తప్ప ఆమెను ఒంటరిగా కలవకూడదు, ఎందుకంటే అప్పుడు అక్కడుండే మూడవ వాడు శైతాన్. అహ్మద్. దాదాపు ఇదే అర్థం గల మరో ఉల్లేఖనం ఇమాం అహ్మద్ అమీర్ బిన్ రబీఆ చెప్పగా ఉటంకించారు. ఈ విషయంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా తీసుకునే జాగ్రత్త ఎలా ఉండేదో గమనించండి. ఒకసారి రాత్రివేళ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ సఫియాతో పాటు ఆమె ఇంటి వైపునకు వెడుతున్నారు. దారిలో ఇద్దరు అన్సారీలు కలిశారు. ఆయన వారిని ఆపి, నాతో పాటు ఉన్న ఈమె నా భార్య సఫియా అని చెప్పారు. వారు, సుబ్హానల్లాహ్, దైవ ప్రవక్త, మీ విషయంలో కూడా ఎవరైనా అనుమానపడగలరా అని విన్నవించుకున్నారు. దానికి ఆయన ఇలా సెలవిచ్చారు: శైతాన్ మనిషిలో రక్తంలా ప్రవహిస్తూ ఉంటాడు. నాకో సంశయం కలిగింది, వాడు మీ మనస్సుల్లో ఏదైనా చెడు ఊహను నాటుతాడో ఏమోనని. అబూదావుద్ కితాబుస్సాం. రెండు, ఒక పురుషుని చెయ్యి ఏ పరస్త్రీ శరీరానికైనా తాకడాన్ని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ధర్మసమ్మతం చెయ్యలేదు. ఆయన పురుషుల చేత బయత్ ప్రతిన చేయించేటప్పుడు వారి చెయ్యిని తన చేతిలో పెట్టుకుని చేయించేవారు. కానీ మహిళల చేత బయత్ చేయించేటప్పుడు ఈ పద్ధతిని ఆయన ఎన్నడూ అవలంబించలేదు. హజరత్ ఆయిషా రజీ ప్రకారం ప్రవక్త మహానీయుల చెయ్యి ఎన్నడూ ఏ పరస్త్రీ శరీరాన్ని ముట్టుకోలేదు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీల చేత కేవలం నోటితోనే ప్రమాణం చేయించేవారు. వారు ప్రమాణం ప్రతిన చేసిన తరువాత ఇక పోవచ్చు, మీ బైత్ అయిపోయింది అని అనేవారు. అబూదావుద్ కితాబుల్ బ్రాజ్.
కితాబుల్ ఖరాజ్. మూడు, నిషిద్ధ పురుషుడు లేకుండా ఒంటరిగా లేదా పరపురుషునితో స్త్రీ ప్రయాణం చేయడాన్ని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గట్టిగా వారించారు. బుఖారీ ముస్లింలలో ఇబ్ను అబ్బాస్ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం తన ప్రసంగంలో ఏ పురుషుడు ఏ స్త్రీని ఆమెకు నిషిద్ధ బంధువు ఎవరూ ఆమెతో పాటు లేనప్పుడు ఏకాంతంలో కలువరాదు. ఏ స్త్రీ అయినా నిషిద్ధ బంధువు తోడుగా లేనిదే ప్రయాణం చేయరాదు అని బోధించారు. ఒక వ్యక్తి లేచి నిలబడి, నా భార్య హజ్కు వెడుతున్నది, మరి నా పేరేమో ఫలానా, కార్యక్రమానికి వెళ్లే వారిలో రాయబడి ఉంది అని అడిగాడు. దానికి ప్రవక్త మహానీయులు, సరే అలా అయితే నీవు నీ భార్యతో హజ్కు వెళ్ళిపో అని సెలవిచ్చారు. ఈ విషయాన్ని బోధించే అనేక హదీసులు ఇబ్ను ఉమర్, అబూ సయీద్ ఖుద్రి, అబూ హురేరా రజీ ఉటంకించినవి ప్రామాణికమైన హదీసు గ్రంథాల్లో ఉల్లేఖించబడి ఉన్నాయి. వాటిలో కేవలం ప్రయాణ కాలం లేదా ప్రయాణ దూరాలకు సంబంధించిన విభేదం కానవస్తుంది. కానీ ఒక విశ్వాసురాలైన స్త్రీ, అల్లాహను అంతిమ దినాన్ని విశ్వసించే స్త్రీ నిషిద్ధ పురుషుడు లేనిదే ప్రయాణం చేయడం నిషిద్ధం అన్న విషయంలో ఏకాభిప్రాయం ఉంది. వాటిలో ఒక హదీసులో పన్నెండు మైళ్ళు లేదా దానికన్నా అధిక దూరం విషయంలో ఆంక్షలుంటే, మరొక దానిలో ఒక రోజు, ఇంకొక దానిలో ఒక దినా ఒక దివారాత్రులు, ఇంకొక దానిలో రెండు రోజులు, మరొక దానిలో మూడు రోజుల పరిమితి ఉంది. కానీ ఈ విభేదం ఈ హదీసులను విశ్వసనీయం కావని నిర్ధారించదు, లేదా వీటిలో ఒక ఉల్లేఖనాన్ని మరొక దానిపైన ప్రాధాన్యతనిచ్చి దాన్నే చట్టబద్ధమైన కాల పరిమాణంగా నిర్ణయించే ప్రయత్నం చేసే అవసరము లేదు. ఈ విభేదానికి సమంజసమైన కారణం గోచరిస్తూనే ఉంది. విభిన్న సందర్భాలలో వ్యవహారం ఏ ని ఏ విధమైనదై ఉంటే ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలో అది ఎలా ముందుకు వస్తే అదే విధంగా ఆయన ఆదేశం ఇచ్చారు. ఉదాహరణకు ఒక స్త్రీ మూడు రోజుల ప్రయాణానికి బయలుదేరుతూ ఉండగా ఆమెను ఆయన మొహరం నిషిద్ధ బంధువు లేకుండా వెళ్ళరాదని చెప్పారు. మరొక ఆమె ఒక రోజు ప్రయాణానికి వెడుతూ ఉండగా ఆయన ఆమెను సైతం ఆపేసి ఉంటారు. ఇందులో ప్రశ్నించే వారి విభిన్న పరిస్థితులు, వారిలో ప్రతి ఒక్కరికి ఆయన వేర్వేరు సమాధానాలు ముఖ్యమైనవి కావు. అసలు విషయం ఆ నియమం అది ఇబ్ను అబ్బాస్ ఉటంకించిన ఉల్లేఖనంలో వచ్చింది. అంటే ప్రయాణం ప్రసిద్ధ భావంలో ప్రయాణం అనబడేది ప్రయాణం అనబడేది అందులో నిషిద్ధ పురుషుడు లేనిదే స్త్రీ ప్రయాణం చేయరాదు.
ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీ పురుషుల సమిశ్రమాన్ని వారించడానికి క్రియాత్మకంగానూ ప్రయత్నం చేశారు, వాక్కు మూలంగానూ నిషేధించారు. ఇస్లామీయ జీవితంలో జుమా జమాత్లకు గల ప్రాముఖ్యం విఘ్నులైన వారెవరికీ తెలియనిది కాదు. జుమానైతే అల్లాహ్ స్వయంగానే విధిగా నిర్ణయించాడు. జమాత్ తోటి నమాజ్ ప్రాముఖ్యాన్ని తెలుసుకోవడానికి ఒక్క విషయం చాలు. ఒక వ్యక్తి నిష్కారణంగా మస్జిద్కు హాజరవకుండా తన ఇంటనే నమాజ్ చేసుకుంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూక్తిని అనుసరించి అతని నమాజ్ అసలు స్వీకరించనేబడదు. అబూ దావుద్, ఇబ్ను మాజా, దార్ హుట్ని, హాకిం, ఇబ్ను అబ్బాస్ ఉల్లేఖనం. కానీ ప్రవక్త మహానీయులు స్త్రీలకు జుమా విధిలో మినాయింపునిచ్చారు. అబూదావుద్, ఉమ్మే అతీయా ఉల్లేఖనం, దార్ హుట్ని, బైహఖీ, జాబిర్ ఉల్లేఖనం, అబూదావుద్, హాకిం, తారిఖ్ బిన్ షిహాబ్ ఉల్లేఖనం. జమాత్ తోటి నమాజ్ చేయడాన్ని స్త్రీలకు తప్పనిసరి కాకపోవడమే కాక దానికి అనుమతిని ఇస్తూ వారు రాదలిస్తే వారించకండి అనే పదాలను ఉపయోగించారు. దీనితో పాటు వారికి ఇంట చేసే నమాజ్ మసీదులో చేసే నమాజ్ కన్నా ఎంతో ఉత్తమమైనదని కూడా విశదపరిచారు. ఇబ్ను ఉమర్, అబూ హురేరా రజియల్లాహులు ఉల్లేఖించిన దాని ప్రకారం అల్లాహ దాసీలను అల్లాహ గృహాల ప్రవేశం నుండి వారించకండి అని ప్రవక్త ప్రబోధించారు. అబూ దావుద్, ఇబ్ను ఉమర్ తెలిపినట్లు ఇతర ఉల్లేఖనాలు ఈ పదాలలోనూ ఇంకా దాదాపు ఇలాంటి పదాలలోనే ఉన్నాయి. స్త్రీలకు రాత్రివేళ మసీదులకు వచ్చే అనుమతినివ్వండి. బుఖారీ, ముస్లిం, తిర్మిజీ, నసాయి, అబూ దావుద్. మరో ఉల్లేఖనం ఈ పదాలలో ఉంది. మీ స్త్రీలను మసీదుల్లోకి రాకుండా ఆపకండి, అయితే వాళ్ళ ఇండ్లు వారికి ఉత్తమమైనవి. అహ్మద్, అబూ దావుద్, ఉమ్ము హుమేరా సాయిదియా ఇలా చెప్పారు. నేను ప్రవక్ నేను ప్రవక్త, నాకు మీ వెనకాల నమాజ్ చేయాలని చాలా ఆశ అని వేడుకున్నాను. దానికి ఆయన, నీవు నీ గదిలో నమాజ్ చేయడం మీ ఇంటి వరండాలో నమాజ్ చేయడం కన్నా ఉత్తమమైంది. నీవు నీ ఇంటిలో నమాజ్ చేయడం మీ వీధి మసీదులో చేసే నమాజ్ కన్నా ఉత్తమమైనది. నీవు నీ వీధి మసీదులో నమాజ్ చేయడం మీ ఊరి జామ్ మసీదులో నమాజ్ చేయడం కన్నా ఉత్తమమైంది అని సెలవిచ్చారు. అహ్మద్, తబ్రానీ దాదాపు ఇలాంటి విషయమే తెలిపే ఉల్లేఖనాలు అబూ దావుద్లో అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహ్ ఉటంకించినవి ఉన్నాయి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అన్నూర్ నలభై తొమ్మిదవ వివరణ నాలుగవ రుకు.